Hello friends, welcome to R R foods. Today మన వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ, అన్ని రకాల డ్రై సీడ్స్తో ఒక protein పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ protein పౌడర్లో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంటు కూడా చాలా న్యాచురల్ సోర్సెస్ నుండి వచ్చిందే. ప్రతి ఒక్కరికి కూడా ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ protein పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవచ్చో కూడా నేను రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా మనం protein పౌడర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దానిలో ఉన్న పోషకాలను కూడా మనం చూసేద్దామండి. Watermelon seeds two hundred grams, sunflower seeds two hundred grams, pumpkin seeds two hundred grams, flax seeds hundred grams, chia seeds hundred grams, phool makhana two hundred grams, నువ్వులు హండ్రెడ్ గ్రామ్స్, బాదం హండ్రెడ్ గ్రామ్స్, టూ టేబుల్ స్పూన్ల మిరియాలు, టూ టేబుల్ స్పూన్ల సోంపు, టెన్ ఇలాచీ. వీటన్నిటిని స్టవ్ మీద పాన్ పెట్టి లో ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా డ్రై రోస్ట్ చేసుకుందామండి. ముందుగా గుమ్మడి గింజలు వేసుకుందాం. గుమ్మడి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం ఉండడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్లో ఉంటాయి. గుమ్మడి గింజల్లో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ప్రతిరోజు తినడం వల్ల గుండె ఆరోగ్యానికి సహాయపడతాయండి. అలాగే వీటిలో ఫైటోస్టెరాల్స్ ఉండడం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గింజలు దోరగా ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు మనం సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేసుకుందాం. ఈ సీడ్స్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉండడం వల్ల యవ్వనంగా కనబడడానికి, ప్రతి కణము తనను తాను స్వయంగా రిపేర్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. మన చర్మం ముడతలు పడకుండా బాగా కాపాడుతుంది. చర్మం లోపల పొరలో కొలాజిన్, ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్ ఉంటుందండి. ఈ కొలాజిన్ ప్రొడక్షన్కి విటమిన్ ఈ కావాలి. చర్మ సౌందర్యానికి అతి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా వేసేసుకుందాం. high protein అనగానే మనకి గుర్తొచ్చేది ఈ వాటర్ మిలాన్ సీడ్సే కదండి. మనకి high protein, హై ఎనర్జీ కావాలనుకుంటే ఈ వాటర్ మిలాన్ సీడ్స్ని తీసుకోవాల్సిందే. ఈ వాటర్ మిలాన్ సీడ్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం అవిసె గింజలను కూడా వేసేసుకుందామండి. అన్ని గింజలతో పోలిస్తే గుండె లాభాన్ని కలిగించేవి ఇందులో ఉన్నాయండి. దీనిలో ఫిష్ కన్నా ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ మొత్తంలో ఉన్నాయండి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా రక్షణ కలిగిస్తుంది. ముఖ్యంగా స్త్రీలకు బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఇది బాగా కాపాడుతుంది. కీళ్ల నొప్పులను కంట్రోల్ చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. చియా సీడ్స్ కూడా వేసేసుకుందామండి. మెయిన్గా చియా సీడ్స్లో ఫైబర్స్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయండి. బరువు తగ్గాలనుకునే వారికి, మలబద్ధకంతో బాధపడే వారికి ఇవి చాలా సహాయపడతాయి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచడానికి, షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి ఇవి బాగా సహాయపడతాయి. చియా సీడ్స్లో కాల్షియం, మెగ్నీషియం ఉండడం వల్ల ఎముకల దృఢత్వానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. నువ్వుల వినియోగం వల్ల క్యాన్సర్ని నిరోధించే శక్తి ఉంటుందండి. ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నువ్వుల్లో ఉన్న కాల్షియం వల్ల కీళ్ల నొప్పులు తగ్గుతాయి, ఎముకలు దృఢంగా మారడానికి సహాయపడతాయి. బాలింతలకు కూడా పాల ఉత్పత్తిని పెంచుతాయి. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి.
పూల మకానాన్ని కూడా వేసేసుకుందామండి. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనే సమస్యలు ఎక్కువగా ఉన్నాయండి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ మనలో ఉన్న రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేస్తుందండి. ఇలాంటి దాడిని తిప్పికొట్టే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా శరీరాన్ని రక్షించుకోవడానికి పూల మకానా స్పెషల్గా పనిచేస్తుంది. పూల మకానా గింజల్లో ఎస్ఓడి అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది లివర్ డిటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడుతుందండి. బాదం పప్పును కూడా వేసేసుకుందామండి. బాదం పప్పు కంటి చూపును మెరుగుపరిచి జుట్టు పెరుగుదలకి ఉపయోగపడుతుంది. విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుందండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. వీటిలో మిరియాలు, సోంపు కూడా యాడ్ చేసుకుని ఒక్క టూ మినిట్స్ లైట్గా ఫ్రై చేసుకుని యాలకులు కూడా యాడ్ చేసేసుకుని ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇలా అన్ని రకాలు కలిపి పొడి చేసుకుని తీసుకోవడం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి, మైండ్ యాక్టివ్గా ఉంటుంది, బాడీ ఎనర్జీగా ఉంటుంది, విటమిన్స్ లోపం అనేది ఎప్పుడూ రాదండి. ఈ పొడిని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వారి వరకు ఇవ్వచ్చండి. ఆరోగ్యకరమైన రుచికరమైన ఈ ప్రోటీన్ పౌడర్ని ఎలాగైనా తీసుకోవచ్చండి. ఓట్స్ తీసుకునేటప్పుడు ఓట్స్లో మిక్స్ చేసి తీసుకోవచ్చు. పాలల్లో ఈ పౌడర్ వేసుకుని కొద్దిగా పట్కీ బెల్లం పౌడర్ని కూడా వేసుకుని తీసుకోవచ్చండి. కర్రీస్లో కూడా మనం ఈ పౌడర్ని వేసుకోవచ్చండి. సలాడ్స్లో కూడా ఈ పౌడర్ని జల్లుకోవచ్చు. నేనైతే మా పిల్లలకు రాగిపిండిలో ఈ ప్రోటీన్ పౌడర్ని మిక్స్ చేసి జావ పెట్టి ఇస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకుండా జావ ప్రిపరేషన్ అయితే మనం చూసేద్దామండి. దీనికోసం నేను మొలక కట్టించిన రాగిపిండిని తీసుకున్నానండి. ఒక మట్టి పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చిన్న అల్లం ముక్క కూడా తురిమి వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటర్ మరిగించుకుందామండి. ఈ వాటర్ మరిగే లోపల మనం ఒక బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండి, రెండు టేబుల్ స్పూన్ల ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న protein powder, దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మరిగే నీటిలో ఒక స్పూన్తో కలుపుకుంటూ వేసేసుకుందామండి. ఇలా ఒక టూ మినిట్స్ పిండిని కలుపుకుంటూ వదిలేస్తే మనకి ఇలా ఉడికితే సరిపోతుందండి. మనకి హెల్దీ హెల్దీ జావ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నేను నచ్చిందనే నేను అనుకుంటున్నానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.